Warangal మహానగరంలో అసలు ఏం జరుగుతూ ఉంది? కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ లీడర్స్ ఇక్కడ కొండ అనుచరులు అని చెప్పేసి కొంతమంది రౌడీయిజానికి పాల్పడుతున్నట్టుగా కొన్ని పేపర్ల మాధ్యమాల్లో బహిర్గతం అవుతా ఉంది. ఇది నిజమా? ఇందులో క్లారిటీ ఉందా? ఎస్, దీని గురించి చర్చించడానికి Karate Prabhakar గారు మనతోనే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్గా వీరు ఉన్నటువంటి పరిస్థితి. సో వీరేం చెప్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే,
సార్, పాయింట్కి వస్తున్నా.
చెప్పండి.
వరంగల్ తూర్పు నియోజకవర్గం మీ స్థానిక ఎమ్మెల్యే గారు మినిస్టర్ Konda Surekha గారు కొండ అనుచరులు అని చెప్పేసి కొంతమంది రౌడీజానికి పాల్పడుతున్నారని చెప్పేసి కొంత పబ్లిక్లో ఒక టాక్ అయితే వస్తూ ఉంది. కొన్ని పేపర్లలో కూడా అది న్యూస్ బహిర్గతమైంది. దీని మీద మీరు ఏమైనా స్పందించాలనుకుంటారా?
వాస్తవంగా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఏ బదనాం అవుతుంది కాబట్టి మేము నోరు విప్పక తప్పదు. ఎందుకంటే దాదాపుగా ఇక వన్ ఇయర్ నుంచి ఇప్పుడు మేము లోపల ఎంత బాధ వేసినా కూడా కాంగ్రెస్ పార్టీ బదనాం అయిపోతుందనే ఫీలింగ్తోని మేము చెప్పడం జరుగుతుంది. ఈరోజు మీరు అడిగిన క్వశ్చన్కి, ఎందుకంటే కేవలం ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న సీనియర్ నాయకులు ఎవ్వరూ అలాంటి తప్పులు ఎవరు చేయట్లేరు. ఎందుకంటే అలాంటి తప్పులు చేసినట్టు ఏదుంటే గత పోయిన పది సంవత్సరాలు, అంతకుముందు పది సంవత్సరాలు, గత ముప్పై సంవత్సరాల నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో సీనియర్గా ఉన్నాను. మాకు అలాంటి కకృతి బుద్ధి ఉన్నట్లు ఏదుంటే మేము ఎప్పుడో డబ్బులు తీసుకొని మీ మిగతా పార్టీలకు వెళ్ళేవాళ్ళం.
ఇప్పుడు నేనేమంటున్నా, దీన్ని మీరు సమర్థిస్తున్నారా? ఇది నిజమేనా? ఇది ఫస్ట్ ఫేకా రియలా?
అదే క్వశ్చన్కి వస్తున్నా. ఎందుకంటే కేవలము కొంతమంది, అది కూడా టీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళు, మా నాయకుడు Konda Murali గారు, మా మినిస్టర్ గారు Konda Surekha గారిని వారి పేర్లు చెప్పుకుంటూ వారిని బదనాం చేస్తూ వాళ్ళను ఈ అబాసాలు పాలు చేస్తూ వాళ్ళు ఈ సెటిల్మెంట్ కార్యక్రమం చేసుకుంటూ ప్రజలను దోసుకుంటుండ్రు అని నేను చెప్పడం కాదు, పత్రికల్లో ఇప్పటివరకు చాలా జరుగుతున్నవి.
యా యా అవును,
ఈరోజు వాళ్ళు చేయబట్టి కాంగ్రెస్ పార్టీకి చాలా ఓట్ బ్యాంకుకి పోతుందని ప్రజలు కూడా అనుకుంటున్నారు. మీ లోపల కూడా ఉన్న అదే అలాంటి క్వశ్చనే ఉంది.
రైట్ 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 దీన్ని అయితే మీరు ఎట్టకేలకైతే ఇది రియల్ అని చెప్పేసి మీరు ఒప్పుకుంటున్నారు.
కానీ
దీన్ని మీరు సమర్థిస్తున్నారా? క్లారిటీ ఇవ్వండి, వన్ వర్డ్ ఆన్సర్ ఇవ్వండి. దీన్ని మీరు క్లారిటీ ఇస్తున్నారు.
ఎట్టి క్వశ్చన్లా కాంగ్రెస్ పార్టీని అలాంటి వాళ్ళను దూరం పెట్టాలని అధిష్టాన వర్గాలు చూస్తున్నాయి. మా రేవంత్ రెడ్డి గారు మరియు మా ఆల్ ఇండియా మన రాష్ట్ర ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా అలాంటి వాళ్ళని దూరం పెట్టండి, మన ఎవరైతే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారో అలాంటి వాళ్ళకు మంచి పదవులు ఇచ్చి మంచి స్థాయిలో ఉంచాలని ఒక డేట్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది.
Right, next Konda Patel colony అని చెప్పేసి ఇక్కడ వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఒక కాలనీకి పేరు పెట్టారు. ఇప్పుడు ఆ కాలనీ మీద కొంత చర్చోపచర్చలు జరుగుతూ ఉంది. దీనికి రిజిస్ట్రేషన్ ఉందా, అదా ఇదా అని చెప్పేసి. యాక్చువల్లీ దీని మీద ఏమైనా స్పందిస్తారా?
వాస్తవం ఏంటంటే Konda Murali గారు ఆ పేరు రాయమని Konda Murali గారు చెప్పలే, కానీ ఆయన కింద ఉన్న కొంతమంది టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోయి వచ్చి అలాంటి వీళ్ళు కేవలము Konda Surekha, Konda Murali వాళ్ళను పేరు ప్రఖ్యా వాళ్ళను పేరు వాళ్ళకి ఇలాంటి పనులు చేస్తే నాకు వాళ్ళ దగ్గర ఒక ఉంటుందనే ఉద్దేశం, ఒక పేరు ఉంటుందనే ఉద్దేశంతో కొండా పటేల్ అని ఆ పేద ప్రజల దగ్గర ఒక్కొక్క గుడిసె నుండి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు వసూలు చేసి మీకు పట్టాలు ఇస్తామని లేకపోతే కరెంట్ ఇస్తామని ఇలాంటి మాయమాటలు చెప్పి ఈ అతను ఒక కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకుడు అని చెప్తుంది, కానీ ఆయన సీనియర్ కావద్దు. కేవలము ఏడు ఆరేడు సంవత్సరాల క్రితం అతను టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో డబ్బులు తీసుకున్న వ్యక్తి. ఆ వ్యక్తే అనవసరంగా Konda Surekha, Konda Murali వాళ్ళ పేరు ప్రఖ్యాతలను పోగొట్టడానికి ప్రయత్నిస్తానని నేను ఖండిస్తున్నా.
ఎవరు ఆ వ్యక్తి? పేరు రివీల్ చేయగలరా?
చేస్తా, టైం వచ్చినప్పుడు ఎవరి పేరైనా చెప్పిస్తా.
ఎస్,
అది ఆల్రెడీ Konda Surekha గారికి తెలుసు, Konda Murali గారికి తెలుసు. మరి అలాంటి వ్యక్తులను ఎందుకు ఉంచుకుంటున్నారో మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇన్నిసార్లు పేపర్లో పడినా కూడా ఆ రౌడీలను, గుండాయిజులను నేను ఒకటే Konda Murali అన్న అడుగుతున్నా. ఎందుకంటే మంచి పేర్లు ఉన్న వాళ్ళను మీ పక్కకు ఉంచుకుంటే మీకు మంచి పేరు వస్తుంది. ఈరోజు పత్రిక పరంగా మీరు క్వశ్చన్ వేస్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీని బస్ట్ పట్టించిన వాళ్ళు మీ పక్కకి ఎందుకున్నారు? ఈరోజు మీ ప మీ వెనకన తిరిగే వాళ్ళు ఏ ఒక్కరైనా సీనియర్స్ ఉన్నారా? ఏ ఒక్కరిద్దరు తప్పించి మిగతా వాళ్ళు ఎవరు లేరు. అంతా టీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళు. మీరు తిరుగుతున్నప్పుడు కాంగ్రెస్ కన్ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ మొన్న పోయిన ఎలక్షన్లకు మీరు తిరిగే ముందు ఏ కాంగ్రెస్ నాయకులు ఎప్పుడు అప్పుడు ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు తిరిగిండ్రు, మీరు మిమ్మల్ని గెలిపించడానికి ఎవరెవరు ప్రోద్బలాన్ని మీకు తెలియదా? ఎప్పుడైతే ఈ మీకు చెడ్డ పేరు తెచ్చేవారు మీరు పక్కకి ఎందుకు ఉంచుతానని నేను కాంగ్రెస్ పార్టీ తరఫున, నేను కాంగ్రెస్ సీనియర్ నాయకుని తరఫున నాకు రైట్స్ ఉన్నాయి. ఎందుకంటే మీకు గెలిప గెలిపి మిమ్మల్ని గెలిపించడానికి నాకు ఒక హక్కు ఉంది. నేను కూడా తిరిగిన నాతో పాటు కన్నా మా భార్య కూడా ఆమె గొంతు ఆపరేషన్ అయినాక కూడా ప్రజల లోపలికి వెళ్ళి హాస్పిటల్ నుంచి వచ్చి తిరగడం జరిగింది. ఈరోజు మేము కూడా గంట ప్రదంగా అనుకుంటున్నాము. తప్పకుండా ఇప్పటికైనా వాళ్ళను పక్కకు పెట్టాలని కోరుతున్నాం.
రైట్ సార్, ఇప్పుడు ఏదైనా కూడా నేను ఇక్కడ వచ్చిన నేపథ్యం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నాయకులే అన్నీ చేస్తున్నట్టుగా ఒక ఆరోపణ. అందులో భాగంగానే ఖిలా వరంగల్, ఖిలా వరంగల్లో గొర్రెల ఒక స్థావరం, ఆ స్థావరం మీద కొంతమంది దుండగులు నిప్పంటించిల్లు అనే కొంత ఒక ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. ఆ నిప్పంటించినటువంటి వ్యక్తులు ఎవరో కాదు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పేసి కొంత ప్రచారం అయితే జరుగుతూ ఉంది పబ్లిక్ మాధ్యమాల్లో. దీన్ని ఏం చెప్తారు మీరు?
పబ్లిక్ అనుకుంటుండ్రు, కానీ యాజ్ అ పోలీసు వాళ్ళు కూడా ఎందుకంటే దాని గురించి విచారణ జరిపిండ్రు. కాకపోతే లేట్ అయిపోయింది. అంటే ఎక్కడెక్కడో చిన్న చిన్న దొంగతనాలు, చిన్న చిన్న గొడవలు అటు దాన్ని ప్రతిదాన్ని పోలీసులు పరిష్కరిస్తున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా లేట్ అయినందుకు ప్రజలు కూడా కొంతమంది నాకు కూడా జరిగిందని, అదేవిధంగా మా సిఎల్పి నాయకుడు కూడా దాన్ని ఖండించి ఎవరైతే దోషులు ఉన్నారో ఇమీడియట్లీ వాళ్ళను పట్టుకొని వాళ్ళకి శిక్ష వేయాలని వా అతను కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికైనా నేను పోలీసు అన్నలకు, పోలీసు అధికారులకు నేను చెప్పేది ఏంటంటే, దాంతో పాటుగా రాజకీయాల నాయకులు కానీ, గుండాలు కానీ, రౌడీలు కానీ ఎవరు ఏ ఏది చేసినా కూడా పోలీసు వారికి ఇది ఆల్రెడీ వాళ్ళు కూడా బదనాం అవుతారు కాబట్టి ఇమీడియట్లీ దాన్ని పరిష్కరించి ఎవరైతే చేసిండ్రో ఆ దోషులను ఇమీడియట్లీ శిక్షించాలని నేను కూడా కోరుకుంటున్నా. దాని ద్వారా ఎందుకంటే మా కాంగ్రెస్ పార్టీ అనవసరంగా బదనాం అవుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీలు వాళ్ళు చేసిండ్రా బయట వాళ్ళు చేసినా చట్టం ఎవరికైనా ఒకటే కాబట్టి తప్పకుండా ఇమీడియట్లీ వాళ్ళని పట్టుకొని శిక్షించాలని కోరుతున్నా.
ఓకే సార్, ఇప్పుడు వరంగల్ వరంగల్ జిల్లా వ్యాప్తంగా మీకు ఒక మంచి పేరు అయితే ఉంది. Karate Prabhakar అంటే నిజంగా ఒక వెల్ నోటెడ్ నేమ్. ఇప్పుడు వరంగల్ తూర్పు నియోజకవర్గంలో దాదాపుగా అన్ని ఏరియాలలో డెవలప్మెంట్ జరుగుతున్నట్టుగా ప్రచారం వస్తూ ఉంది. బట్ మీ ఏరియాకి వస్తే డెవలప్మెంట్ అనేది జరగట్లేదు అనే ఒక టాక్ మీరు మూటగట్టుకుంటున్నారు. ఎందుకు? కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్ చెప్పుకుంటున్నారు, కాంగ్రెస్ పార్టీలో కోసము పరితపిస్తూ ఉన్నారు. ఇక్కడ మీకు మంచి మంచి హోదా అయితే ఉంది, బట్ మీ ఏరియాని మాత్రం మీరు కాపాడుకోలేకపోతారు. ఏం చెప్తారు?
అయితే దాదాపుగా నాకు ఎప్పుడు ప్రజల వెంబడి ఉంటా, ప్రజల కోసం కొట్లాడుతూనే ఉన్నా. ఇప్పుడు Konda Surekha గారు, Konda Murali గారు వాళ్ళు ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. దాంట్లో విడతల వారిగా నడుస్తుంది. కానీ కొంతమంది టీఆర్ఎస్ నుంచి ఎవరైతే Konda Murali కానీ, Konda Murali ఎవడు, వాడెవడు, వీడెవడు అని తిట్టిన వాళ్ళే ఈరోజు Konda Murali పక్కకు ఉంటున్నారు. ఈరోజు మా ఏరియా భూపేష్ నగర్ ఏరియాలో మాత్రము ఆల్రెడీ ముప్పై ముప్పై తారీఖు నాడు ఆల్రెడీ ఫండ్ రిలీజ్ అయినా కూడా ఇప్పటి వరకు పనులు జరగడం లేదు. ఈ దీని దాన్ని మీరు మీకు తెలుసా తెలియదా? మీ మేము కూడా మాకు కూడా వేరే వాళ్ళు ఏం చెప్తున్నారంటే వాళ్ళు చెప్తేనే మేము ఆపినామనే ఉద్దేశం చెప్తున్నాం. ఇకనైనా మీరు వాళ్ళ అలాంటి వాళ్ళకు నేను మీరు ఇమీడియట్లీ బుద్ధి చెప్పాలి. అలాంటి వాళ్ళు మీరు పక్కకు ఉంచుకోవద్దు. ఇమీడియట్లీ మా మా యొక్క గల్లీ కానీ శివనగర్లో ఎక్కడెక్కడైతే కార్యక్రమాలు ఉన్నాయో ఇమీడియట్లీ చేయించవలసిందిగా కోరుకుంటున్నా.
రైట్, కాంగ్రెస్ పార్టీ ముప్పై ఐదు సంవత్సరాల సీనియర్ నాయకులు అని చెప్పుకుంటున్నారు మీరు, బట్ మీకంటూ ఒక ఒక నామినేట్ పోస్ట్ అయితే లేదు. ఎస్, ఈసారైనా వస్తుందా? మీలాగానే మీలాగానే చాలామంది సీనియర్ నాయకులు అక్కడ గాంధీ భవన్ దగ్గర కావచ్చు, ఇక్కడ వరంగల్ జిల్లాలో కావచ్చు, గగ్గోలు పెడతా ఉన్నారు. సరే, వేరే వాళ్ళ పక్కన పెడదాం, మీ గురించి మాట్లాడదాం. మీకన్నా సరే ఈసారి వస్తుందేమో?
వస్తుందని నేను హార్ట్ఫుల్గా అనుకుంటున్నా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఒక డేట్ అనేది పెట్టింది. అది రెండు వేల పదిహేడు తర్వాత ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఈ పదవులు కానీ నామినేట్ పోస్టు కానీ ఇవ్వాలని అధిష్టానం నిర్ణయించింది. దాన్ని బేస్గా తీసుకుంటే నేను థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను కాబట్టి తప్పకుండా నాకు వస్తుందని ఆశిస్తున్నా. అదేవిధంగా Konda Murali గారు మా ఇంటికి పైకి వచ్చి ఎలక్షన్లకు ముందు ప్రభాకర్ నువ్వు బాగా పనిచేసినావు, మీ ఇంట్లో వాళ్ళు బాగా పనిచేసినావు, నేను తప్పకుండా ఇస్తా, నీకు బుగ్గ కారు ఇస్తా, నామినేట్ పోస్ట్ అంద నీకు అనుకున్న స్థానం నేను తప్పకుండా ఇస్తా అని ప్రామిస్ చేయడం జరిగింది. దాన్ని కూడా ఓపెన్, ఎందుకంటే Konda Murali గారు మాట తప్పడు మడమ తిప్పడని ఆయన ఒక మాట ఉన్నది. ఒకేలా ఆ ఉద్దేశంలో మరి మాట తిప్పుతాడా మడమ తిప్పడా అనేది నాకు ఇచ్చిన అది ఇస్తాడా లేదా అనేది అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు ఎందుకంటే నేను ఇప్పటి వరకు కూడా వాళ్ళను నమ్ముకొనున్నా, పార్టీలనే పనిచేస్తున్నా, అందరిలాగా డబ్బులు తీసుకొని అందరిలాగా అవినీతి చేసి లేకపోతే భూ కబ్జాలు చేసి ఇలాంటివి నాకు లేదు. ఇకనైనా అలాంటి వాళ్ళను కట్ చేసి మంచి కార్యకర్తలు ఇస్తే మీకు మంచి పేరు ఉంటుంది అని నేను ఆశిస్తున్నా.
Right, last and final question, స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి. బట్ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఫర్ ఎగ్జాంపుల్ మన ఎర్రబెల్లి దయాకర్ రావు గారు, వారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఈసారి స్థానిక సంస్థల ఎలక్షన్స్లలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నెగ్గుతుంది, కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది అని చెప్పేసి వారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంత కాన్ఫిడెంట్గా వారు చెప్పారని అంటే మీలో వ్యతిరేకత వచ్చినట్టే కదా?
అది ఎవరు అనరు, అయితే దయాకర్ గారు అనొచ్చు, కానీ ఎవరు ఏ పార్టీ అయినా కూడా మా పార్టీ గెలుస్తుందని వాళ్ళు చెప్పుకోవడం ఉండదు.
ఎర్రబెల్లి దయాకర్ రావు
ఈ మధ్యలో ఎక్స్సీఎం గారు కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చి ఆ ప్రోగ్రాం పెట్టడం జరిగింది ఎల్కతుర్తిలో.
ఎల్ ఎల్కతుర్తి రజతోత్సవ సభ.
కానీ కేవలము అక్కడ పోయిన పబ్లిక్ తిండి తిప్పలేక ఎంతోమంది మా ఏరియాల నుంచి కూడా చాలామంది పోయినరు ఎక్కడెక్కడ. ఎందుకంటే ఈరోజు ప్రజలు డబ్బులు తీసుకొని పోతుంది కాబట్టి కనీసం వాళ్ళకి తిండి పెట్టలే. ఈరోజు వాళ్ళు మా పార్టీ గెలుస్తారని ఆ ఎవరైతే ఆ మీటింగ్ పైన వచ్చిందో ఎంతోమంది తిట్టుకొని వచ్చిండ్రు ఎట్టి క్వశ్చన్లో. ఎందుకంటే గవర్నమెంట్ ఉన్నది, రేవంత్ రెడ్డి గారు మంచి పథకాలు ఇస్తుండ్రు, ఇప్పటివరకు వాళ్ళు చేసిన ఇంప్లిమెంట్ ఉన్నాయి, ఉచిత కరెంటే కావచ్చు, లేకపోతే బస్సే కావచ్చు, ఇంకా ఇందిరమ్మ ఇండ్లే కావచ్చు, ఏవి ఏవైనా కూడా ఆగుతలేదు. బడ్జెట్ అంతా కూడా సీఎం గారు తిన్నా కూడా, అంతకుముందు పోయిన సీఎం మాజీ సీఎం ఏం బడ్జెట్ లేకుండా మొత్తం ఖాళీ చేసినా కూడా అక్కడి నుంచో ఇక్కడి నుంచో తీసుకొచ్చి ఆయన ఇచ్చిన పథకాలను ఇంప్లిమెంట్ చేస్తుంది కాబట్టి తప్పకుండా, ఎందుకంటే ప్రజలు ఇప్పటివరకు కాంగ్రెస్ వైపే ఉన్నారు, ఇక ముందు కూడా కాంగ్రెస్ వైపే ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్ రానున్న కాలంలో స్థానిక ఎలక్షన్లో కాంగ్రెస్ విజయడంక మోగిస్తారని అనుకుంటున్నాను.
Okay sir, actually one more question, దీంతో కన్క్లూడ్ చేద్దాం. మీరు ఆల్ ఇండియా చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్కి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు ఆల్ ఇండియాకి. చిరంజీవి గారి పుట్టినరోజు రాబోతుంది, కొన్ని ప్లానింగ్స్ సన్నాహాలు చేస్తా ఉన్నట్టుగా కొంత సమాచారం నేనైతే తెలుసుకున్నాను, ఏం చెప్తారు?
ఆగస్టు ఇరవై రెండు నాడుకి మా అన్నయ్య చిరంజీవి గారి బర్త్డే ఉన్నది. మొన్న లెవెన్త్ నాడు హైదరాబాద్లో మా all India president R Swaminaidu గారు మొత్తం రెండు రాష్ట్రాలను పిలిపించి చిరంజీవి గారి బర్త్డే రేపు ఈ నెల ఇరవై రెండు తారీఖు నాడు మాకు ఒక లిస్ట్ ఇవ్వడం జరిగింది.
ఓకే,
ఆ లిస్ట్ ఆల్రెడీ
యా ప్లీజ్ ప్రేక్షకుల కోసం ఒకసారి రివీల్ చేయాలి.
ఇది ఇది అయితే ఇది షార్ట్లీ ఈ యొక్క ప్రోగ్రాము మేము ఒక ఉన్నతమైన వారికి అందించి ఒక గెస్ట్లుగా పిలిపి పిలిపించి ఈ ప్రోగ్రాము చేద్దాం అనుకుంటున్నాము.
ఎస్, అసలు సార్ ఇలా ఏముంది సార్, కొన్ని ఒకసారి మరి రివీల్ చేస్తారా ప్రేక్షకుల కోసం?
Okay okay okay
Yeah, thank you. ఏంటి సార్ అది, ఏముంది సార్ ఇలా
యాక్చువల్గా ఎందుకంటే చిరంజీవి గారి ప్రోగ్రామ్ ఈ ఈ ఈ హండ్రెడ్ డేస్లో చిరంజీవి గారి గురించి మీరు చేయబోయే కార్యక్రమాలు ఏంటి అనే ఉద్దేశంతో ఈ ఈ యొక్క
డీటెయిల్సా సార్? ఆహా, ఓకే ఓకే, posters పోస్టర్స్
Chiranjeevi గారి ఇది మీరు కూడా
యా
ఆయన బుక్ ప్రింట్ చేయడం జరిగింది. దాని నిమిత్తం చిరంజీవి గారు చేసిన మంచి పనులు, చిరంజీవి గారు చేసిన అభిమానులు చేసిన మంచి పనులు,
సార్ మీరేనా సార్ దీని కర్త కర్మక్రియ మీరేనా? ఈ బుక్ యొక్క కర్త కర్మ?
నేను ఏ ప్రోగ్రాం చేసినా మా ఆల్ ఇండియా ప్రెసిడెంట్ గారు ఏదైతే నిర్ణయిస్తారో దాన్ని బట్టి మేము ముందుకు పోవడం జరుగుతుంది. ఈ ఈసారి నవ్వుతూ నవ్వొషత్తుగా అభిమాన సంఘాలకు కూడా ఎంతోమందికి చిరంజీవి గారు ఒక్కొక్క సీనియర్ అభిమానికి ఏడు లక్షల రూపాయలు వాళ్ళ పేరు మీద ఇన్సూరెన్స్ పాలసీ, అదేవిధంగా వెనుకబడిన వారికి సాయం సహాయ సహకారాలు అందించడానికి ఈ ప్రో ఈ యొక్క కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అదేవిధంగా చిరంజీవి గారి బర్త్డే కూడా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఆల్ ఇన్ మొత్తం టోటల్గా రెండు రాష్ట్రాల్లో ఈ డ్యాన్స్ ప్రోగ్రాంలు కూడా చేపట్టడం జరిగింది. ఆ ఫైనల్స్ మాత్రము సెమీఫైనల్, ఫైనల్ హైదరాబాద్ జరుగుతుంది. ఈ సెమీఫైనల్ దాకా వారి వారి జిల్లాల్లో చేసుకోమని చెప్పడం జరిగింది కదా. ఇక్కడ ఎవరైతే విన్ అవుతారో మా వీళ్ళందరినీ కూడా మళ్ళీ హైదరాబాద్ తీసుకుపోయి ఫైనల్, సెమీఫైనల్ అక్కడ చే చేయించడం జరిగింది. అదేవిధంగా సోషల్ కార్యక్రమాలు మేము ఆల్రెడీ గత పదిహేను ఇరవైలో ముందే మేము ఆల్రెడీ అడ్వాన్స్గా ఉండి ఈ మధ్యకాలంలో నేను ఆల్రెడీ ఒక యాభై టోటల్గా రెండు వందల మందిని ఐ చెకప్ చేస్తే దాంట్లో యాభై మంది ఆపరేషన్ కోసం సెలెక్ట్ కావడం జరిగింది. ఆ యాభై మందిని కూడా హైదరాబాద్ తీసుకెళ్ళి మళ్ళీ ఆపరేషన్ చేసి ఇక్కడ రావడం కూడా జరిగింది. అంటే ఇట్లాంటి కార్యక్రమాలు అవే కాకుండా ఇంకా చాలా కార్యక్రమాలు ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా రక్తదానం కానీ మీ ఇప్పుడు మేము గత కొన్ని లక్షల మందికి చిరంగ చిరంజీవి గారి పిలుపు మేరకు రక్తదానం చేయడం జరిగింది. నా పరంగా నేను కూడా ఒక పేదవారికి ఒక ఒక ఇరవై మందికి పెళ్ళిళ్ళు చేయడం జరిగింది. అదే అట్లాంటిదే కాకుండా ఎవరు చనిపోయినా కూడా మేము నా తరఫున ఒక ఐదు వేలు పదివేలు ఆపదలు ఉన్న వారికి ఆదుకుంటాము. స్టడీ స్కూల్లో పిల్లలు ఎవరైతే ఉన్నారో బాగా చదువుకున్న వాళ్ళకు మంచి మెరిట్లో ఉన్న వారికి డబ్బులు ఇవ్వడం, లేకపోతే బుక్స్ ఇవ్వడం, ఇంకా ఎన్నో కార్యక్రమాలు. ఎందుకంటే చిరంజీవి గారి ఈరోజు మేము ఈ స్థాయికి వచ్చినామంటే చిరంజీవి గారి అభిమానం వల్లనే. ఆయన పేరు ప్రఖ్యాతులు మేము ఎప్పుడు కాపాడతాము మాకంటూ. ఎందుకంటే మాకు ఒక దేవుడు లాంటి గాడ్ ఫాదర్, ఆయన అడుగుజాడలో మేము ఎప్పుడు నడుస్తామో మంచి కార్యక్రమాలకి పోతాం తప్ప చెడు మార్గాలకు ఎప్పుడు వెళ్ళమని చిరంజీవి గారికి స్ఫూర్తిగా ఉంటున్నాము.
రైట్
అదేవిధంగా ఈరోజు ఈ జన్మకు ఎందుకంటే చిరంజీవి గారు కొన్ని లక్షల మంది ముంగట Karate Prabhakar మావోడు అని చెప్పడం, డైరెక్ట్ ఆయన ఫోన్ చేయడం, జన్మ జన్మలో ఆయనకు రుణపడి ఉంటానని చెప్తూ సెలవు తీసుకుంటాను.
రైట్ నిజంగా ఇది గొప్ప భావోద్వేగాన్ని కలుగజేసే మాటల్లో చెప్పారు. నిజంగా ఇది ఒక నిజంగా ఇది చాలా మందికి దక్కదు సార్. ఈ చిరంజీవి గారితో నేరుగా ఫోన్లో సంభాషించడము, వారితో నేరుగా కలవడము, నిజంగా ఇది నిజంగా మీరు ఈ రకంగా వెళ్ళే వాళ్ళు, ఈ ఈ ఆ రకమైన ట్రాక్లకు వెళ్ళే వాళ్ళు అని చెప్పేసి అనుకునే వాళ్ళు అప్పట్లో?
ఎప్పుడూ ఒక చిరంజీవి సినిమాలు చూసి చిరంజీవి అభిమానిగా ఉండిపోయినా రాను రాను వాస్తవంగా ఏంటంటే నేను ఒక అడ్డదారిలో పోయేవాడిని. నీకు మంచి పేరు రావాలంటే మా ఆల్ ఇండియా ప్రెసిడెంట్ రవణం స్వామినాయుడు గారు, నీవు చిరంజీవి గారితో ఆయనకు దగ్గర కావాలంటే నువ్వు ఈ మంచి మార్గంలో వెళ్ళినట్టయితే నీ చిరంజీవి గారి దగ్గర అవుతారు, లేకపోతే నీకు చిరంజీవి గారు చూడడం కూడా నీకు కష్టమవుతుంది అని చెప్పడంతో నా మా నా నేను పోయే ప్రతి మార్గాన్ని పక్కకు పెట్టి ఒక మంచి మార్గం నిర్ణయం కొన్ని కొన్ని వేల మంచి ప్రోగ్రాం చేసినప్పుడు, అందుకే కాబట్టి ఈరోజు చిరంజీవి గారు నన్ను పేరు పెట్టి పిలగలుగుతుండు. ఆయనే డైరెక్ట్ స్వయంగా అది కొద్ది మూడు నలుగురు ఐదు ముగ్గురికి తప్ప డైరెక్ట్ చిరంజీవి గారు ఫోన్ ఎవరికి చేయరు. ఎందుకంటే ఆయన ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు కాబట్టి ఈరోజు నాకు ఆ గుర్తింపు అది కూడా రవణం స్వామినాయుడు గారి చే గారు చేయబట్టే అది దక్కిందని వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నా.
రైట్, సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V news. Until then bye, take care.